Kolluru వెలిమలలో best flat కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
పాత బస్తీలో నెలకొన్న భారీ అగ్ని ప్రమాదం ఒక్కసారిగా భయభ్రాంతులకు గురిచేసింది. రాత్రి మిడ్ నైట్ 2:15, 2:30 ఆ సమయంలో ఒక్కసారిగా మొదలైనటువంటి ఫైర్ అనేది క్రమంగా గంటల గంటలకి విపరీతంగా భారీగా పెరిగి పక్కన్నటువంటి భవనాలకు కూడా వ్యాపించడం జరిగింది. అంతేకాకుండా పూర్తిగా అక్కడ దుస్తులకు సంబంధించినటువంటి, వస్త్రాలకు సంబంధించినటువంటి షాప్స్ అధికంగా ఉండడంతో ఈ మంటలు విపరీతంగా ఎగిసిపడి గంటల కొద్దీ ఈ మంటలు అనేది కూడా చెలరేగిపోయినటువంటి పరిస్థితి. పాత బస్తీలోని దివాన్ దేవిడిలోని అబ్బాస్ టవర్లో ఈ యొక్క అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదం పూర్తిగా 4 అంతస్తులు ఉన్నటువంటి ఒక ఆ భవనంలో జరగడంతో ఇరుకుగా ఉన్నటువంటి ఆ భవనంలోకి ఫైర్ ఇంజిన్స్ లోపలికి వెళ్ళి ఆ మంటలు ఆర్పడానికి కూడా చాలా కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో అర్ధరాత్రి 2 గంటలకు మొదలైనటువంటి ఈ యొక్క ఫైర్ అనేది మధ్యాహ్నం వరకు కూడా సుమారు కనీసం ఈ 6 గంటలకు పైగా కూడా ఫైర్ సిబ్బంది శ్రమించి ఈ మంటలను ఆర్పేటువంటి ప్రయత్నం చేసేటువంటి సందర్భం అయితే నెలకొంది. అయితే ఒకానొక సందర్భంలో ఇది మరింత ఎక్కువై దుస్తులు అంటే రాబోయేటువంటి నెలలలోనే రంజాన్ పండుగ ఉన్నటువంటి సందర్భంలో, రంజాన్కి సంబంధించినటువంటి ఆ ఫెస్టివల్ వస్తున్నటువంటి సందర్భంలో పూర్తిగా ఇతర ప్రాంతాల నుంచి ఎక్కువగా వస్తువులన్నీ కూడా డంప్ అయిపోయినాయి. దుస్తులు కానీ వస్త్రాలు కానీ వీటికి సంబంధించినటువంటి బట్టలన్నీ కూడా ఆల్రెడీ గోదామ్స్ లాగా డంప్ చేసి పెట్టుకున్నటువంటి ఎక్కువగా దుస్తులు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉండడంతో ఈ మంటలు మరింత ఎక్కువగా ఆ బట్టలకు అంటుకొని పూర్తిగా దుకాణంలో డంప్ చేసినటువంటి ఈ వస్త్రాలన్నీ కూడా భారీగా కాలిపోయి ఆ మంటలు విపరీతంగా పెరిగిపోయి మిగతా బిల్డింగ్లో కూడా అంటుకుంటుందేమో అనేటువంటి ఒక భయాందోళన అయితే కలిగింది. అంతేకాకుండా అది మదీనా సర్కిల్ కాబట్టి, మదీనా సర్కిల్ ప్రాంతం కాబట్టి ఈ భారీ మంటల నుంచి వచ్చినటువంటి వెదజల్లినటువంటి పొగ అనేది మదీనా సర్కిల్ మొత్తానికి కూడా వ్యాపించింది. మదీనా సర్కిల్లో ఉన్నటువంటి మదీనా అంటేనే మొత్తం అక్కడ షాపింగ్స్కి పెట్టింది పేరు. అనేక రకాల షాప్స్ ఉంటాయి. ఒక్కొక్క పక్క పక్కనే ఇరుకు ఇరుకుగా ఆనుకొని ఆనుకొని కొన్ని వందల వేల షాప్స్ అక్కడ మనకు నిత్యం కనిపిస్తూ ఉంటాయి, హోల్సేల్కి సంబంధించిన షాప్స్ అన్ని. సో దీంతో ఆ పొగను చూసి దూరంలో ఎక్కడో ఉన్నటువంటి షాప్ యజమానులు కూడా చాలా తీవ్ర ఆందోళనకు గురైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక్క దగ్గర మంటలు వ్యాపించినా కూడా పూర్తిగా ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా మొత్తం వ్యాపించి అక్కడ పూర్తిగా ఆ వస్త్రాల కాలనీ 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 లాగానే మొత్తం అన్ని దుకాణాలు కంటేటువంటి ప్రమాదం ఉంటుందనేటువంటి భయాందోళన అయితే అందరికీ నెలకొంది. సో ఈ నేపథ్యంలోనే ఈ యొక్క దట్టమైనటువంటి పొగలు మంటలతోటి పాత బస్తీలో జరిగినటువంటి ఈ ప్రమాదం ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా ఒకసారిగా ఉలిక్కిపడేలా చేసింది. పక్కన ఉన్నటువంటి షాపుల వాళ్ళని, ఇళ్లలో ఉన్నటువంటి వారిని, అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారిని, వారందరినీ కూడా అలర్ట్ చేసింది. అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమించడంతో ఈ ప్రమాదం నుంచి కొంత బయటపడినట్టుగా కనపడుతుంది. అయితే ఇక్కడ మరొక ప్రమాదం ఏంటంటే ఈ టవర్స్లో ఉన్నటువంటి 4 అంతస్తుల స్లాబ్ కూలేటువంటి అవకాశం ప్రస్తుతం కనపడుతుంది. భారీగా మంటలు విపరీతంగా గంటల కొలది ఈ మంటలు వ్యాపిస్తున్నటువంటి తరుణంలో భారీగా గంటల పాటు విపరీతమైనటువంటి మంట రావడంతో బట్టలు ఉన్నాయి కాబట్టి ఆ గోడలన్నీ కూడా ఈ సిమెంట్ ఆ గోడలన్నీ కూడా కాలిపోయి, బాగా కాలిపోయి స్లాబులకు కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఈ నాలుగంతస్తుల భవనం పూర్తిగా కూలిపోయేటువంటి స్థితికి, శిథిలావస్థకు చేరుకున్నటువంటి పరిస్థితి. దీంతో అలర్ట్ అయ్యారు పోలీసులు. ఆ పరిసర ప్రాంతాలకు ఎవరు వెళ్లకుండా కూడా అగ్నిమాపక సిబ్బంది కానీ అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు కానీ వారందరూ కూడా అలర్ట్ అయ్యారు. ఎందుకంటే సడన్గా అది కూలిపోతే పక్కన ఉన్నటువంటి బిల్డింగ్ రిస్క్ కూడా ప్రమాదం ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అక్కడ ఎవరైనా ఉంటే వారికి కూడా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. అది ఏ క్షణాన ఎప్పుడు ఆ నాలుగంతస్తుల భవనం కూలిపోతుందో అనేటువంటి ఒక భయాందోళన అయితే ఆ భవనం చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ భవనాలకు కూడా, ఆ భవన యజమానులకు కూడా నెలకొందని చెప్పొచ్చు. సో అబ్బాస్ టవర్లో వరుసగా ఉన్నటువంటి పలు షాప్స్కి ఈ మంటలు వ్యాపించి, అంటే ఇప్పుడు చెప్పుకున్నట్టే అన్ని అక్కడ పక్క పక్కనే షాపింగ్ వస్త్రాలు అన్నీ కూడా షాప్స్ ఉంటాయి. పక్క షాపులకు కూడా ఆల్మోస్ట్ అవి చాలా వ్యాపించాయి. ఆస్తి నష్టానికి సంబంధించి లెక్కలేస్తున్నారు. పూర్తిగా కాస్ట్లీ ఐటమ్స్ అన్నీ కూడా హోల్సేల్గా సంబంధించినటువంటి బట్టల దుకాణాలు కాబట్టి ఇవన్నీ లక్షల కోట్లలోనే ఈ ఆస్తి నష్టం భారీగానే జరిగి ఉంటుందని కూడా ఒక అంచనా వేస్తున్నారు. దీంతో ఈ కాలిపోయినటువంటి షాపు యజమానులు ఎవరైతే ఉన్నారో వారు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు, ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడే స్టాక్ తీసుకొచ్చి పెట్టుకున్నాం, కొద్ది రోజుల్లోనే ఈ స్టాక్ అంతా కూడా రంజాన్ కానీ సీజన్కి సేల్ అయిపోతే కొంత మాకు ఉత్పత్తి పెరిగితే, ఎన్ని కొనుగోలు పెరిగితే కొంత లాభపడతాం అనుకున్నటువంటి అనుకోని అప్పులు తెచ్చి మరీ తీసుకొచ్చుకున్నటువంటి సరుకు అంతా కూడా కాలిపోవడంతో కోట్లలో నష్టం వాటిల్లడంతో తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు, తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు షాపు యజమానులు. వీరందరూ కూడా అక్కడ ఉన్నటువంటి షాపులు అంటుకోవడంతో కూడా ఒక రకంగా కంటతడి పెట్టుకుంటున్నటువంటి సందర్భం అయితే కొనసాగుతుంది. అయితే ఈ ఫైర్ ఫైటర్స్ అందరూ కూడా ఉదయం అర్ధరాత్రి 2:30కు సమయం ఎప్పుడైతే సమాచారం వచ్చిందో అప్పటి నుంచి కూడా ఒకటికి చేరుకోవడం జరిగింది. మార్నింగ్ కొంత చీకటి ఉండడంతో కొంత స్లోగా స్టార్టింగ్లో పని మంటలు ఆర్పే పని జరిగినా కూడా ఆ తర్వాత ఉదయం ఎర్లీ మార్నింగే ఈ యొక్క మంటలను ఆర్పే కార్యక్రమాన్ని స్పీడప్ చేశారు. బట్ అక్కడ ఇరుకిరుకు గల్లీలు ఉంటాయి, వెహికల్ లోపలికి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. పైపులు చాలా length vehicle, fire engine vehicle నుంచి పైపు పెద్ద పెద్ద పైపులతో లోపలికి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆ పైపులు మరలా పైకి తీసుకెళ్ళి కొంత లెంతీ ప్రాసెస్ ఉండడంతో ఫైర్ ఇంజన్స్ సిబ్బంది కూడా చాలా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి కొనసాగింది. అంతేకాకుండా ఈ నాలుగంతస్తుల భవనం కూడా చాలా ఇరికిరిగా ఉన్నటువంటి పరిస్థితి. మంటలు వ్యాపిస్తున్నటువంటి సందర్భంలో ఫైర్ ఫైటర్స్ అందరూ కూడా ఈ వాటర్ కానీ మిగతా వాటర్ అన్నింటి కూడా అక్కడికి తీసుకువెళ్ళి మంటలు ఆర్పేటువంటి ప్రయత్నం చేద్దామని వెళ్తున్నా కూడా వారికి సోర్స్ లేనటువంటి పరిస్థితి. మిగతా పక్క బిల్డింగ్లు కానీ ఆ బిల్డింగ్లు కానీ ఎక్కి ఆర్పడానికి ఒకటే ముందు నుంచి మాత్రమే ఫస్ట్ మొదట్లో ఫైర్ అంతా ఆపేటువంటి ప్రక్రియ చేయడం జరిగింది. వివిధ గల్లీల నుంచి వీరి అనేక మార్గాల్లో వెళ్ళడానికి ఎలాంటి సోర్స్ లేకపోవడంతో ఇరుకిరుకు గల్లీలు ఉండడంతో ఆ భవనంలో ఇరుకు ప్రదేశాలు ఉండడంతో ఈ ఈజీ అంటే మంటలు నరపడం వెంటనే ఈజీగా అయినటువంటి పరిస్థితి నెలకొనలేదు. బట్ పాత బస్తీలో నెలకొన్నటువంటి ఈ ప్రమాదం చాలా కోట్లలోనే ఆస్తి నష్టానికి దారితీసిందని చెప్పుకోవచ్చు. ఇంకా ఇది ఆ మదీనా సర్కిల్లో ఉన్నటువంటి అనేక వస్త్రాల షాపులకు ఇంకా భారీ నష్టం. ఇంకా అది కాలనీ కాలనీలాగే పెద్ద గతంలో ఒకసారి చూసాం నుమాయిష్లో అట్లాంటి ప్రమాదం అయినప్పుడు చాలా కాలం మొత్తం ఎగ్జిబిషన్లో ఎలా అయితే షాప్స్ పక్క పక్కన ఉంటాయో అలా అంటుకుంటూ పోతే చాలా 100 మీటర్లు 200 మీటర్ల వరకు అన్ని షాపులు కాలుతూ వెళ్ళిపోతుంటాయి. ఇక్కడ కూడా అలానే పక్క పక్కనే షాప్స్ ఉంటాయి మదీనాలో. అన్ని ఒకటి కాలిందంటే అన్ని ఇట్లా వెళ్ళుకుంటూ పోతే కొన్ని పదుల సంఖ్యలో షాపులు దగ్ధమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి రాకుండా ఫైర్ సిబ్బంది కొంత అలర్ట్ అవ్వడంతో ఇప్పుడు జరిగినటువంటి ఆ నాలుగంతస్తుల భవనం, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి అటు ఇటు ఒక 2-3 షాపులకు మాత్రమే ఈ ప్రమాదం జరిగింది. దీంతో మిగతా షాపుల వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. బట్ ఇప్పటికే హెవీగా భారీగా నష్టం అయితే వాటిల్లింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.